Hello friends, welcome to serials Adda. Friends, ఇక రేపటి కథలో అయితే యామిని వాళ్ళ మాట మొత్తం వినేసి నిజం తెలుసుకున్న శ్రీను ఇక ఆనందికైతే ఫోన్ చేసి జరిగింది మొత్తం చెప్పడంతో తిరిగి ఆదిత్యని ఆశ్రమానికి తీసుకొచ్చిన ఆనంది. కథ అయితే చాలా చాలా బాగుంటుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ కారణంగా ఈ వీడియో మరికొంతమందికి అయితే చేరుతుంది. ఇక కథలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక ఇందుమతి ఆ ఆనంది వెళ్ళిపోయింది కదా, ఇక ఇక్కడ మనముండి ఏం చేయాలని చెప్పి పిచ్చి తగ్గిపోయినట్టు యాక్టింగ్ అయితే చేస్తుంది కదా. ఇక గురువుగారు కూడా ఇంటికి తీసుకెళ్ళమని చెప్పడంతో యామిని, అమ్మయ్య అత్తయ్య గారు మీకు నయమైంది, కానీ మనం వెళ్ళే ముందు నేనైతే ఒక మంచి పని చేశానని చెప్తుంది. ఏంటది అని అడుగుతూ ఉండడంతో సడన్గా ఆనంది వాళ్ళు ఇక్కడి నుంచి వెళ్ళిపోయారు కదా, అసలు వాళ్ళు ఉన్నారని మనం ఇక్కడికి వద్దామని అనుకున్నాం కదా, వాళ్ళు వెళ్ళిపోవడానికి కారణం నేనేనండి అత్తయ్య గారు. అయినా ఆదిత్యకి బాగైతే ఆనంది సంతోషంగా ఉంటుంది కదా, అందుకనే ఇలా చేశాను. ఆ వనమూలికల తైలంలో ఏదో తైలం తీసుకొచ్చి కలిపింది నేనే. దాంతో ఆదిత్య గడికి బొబ్బర్లు అయి రావడంతో ఆ సునంద తన కొడుకుని ఇక్కడ ఉండనివ్వనని తీసుకెళ్ళిపోయింది. ఇప్పుడు వాళ్ళందరూ చాలా బాధగా వెళ్ళిపోయారు కదా, నేను చూసారా మీ ఇద్దరితో చెప్పకుండా ఎంత మంచి పని చేశానో అని చెప్తూ ఉండడంతో ఇక ఇందుమతి, అంటే వాళ్ళు వెళ్ళిపోవడానికి కారణం నువ్వా అని అంటుంది. దాంతో ఇక నేనే అత్తయ్య గారు, ఏంటి నాకేమన్నా సర్ప్రైజ్ ఇస్తారా ఏంటి ఇంత మంచి పని చేసినందుకు అని చెప్పడంతో, అవునవును నీకు పెద్ద సర్ప్రైజ్ ఇవ్వాలే అని చెప్పి ఇక ఇందుమతి అయితే కోపంతో ఆ ఆనందిని చంపాలని మేము ఇక్కడికి వస్తే తనని వెళ్ళిపోయేలా చేస్తావా, అసలు నీకేమన్నా బుద్ధుందా అని చెప్పి యామినినైతే ఇక ఎలా అంటే అలా కొడుతూ ఉంటుంది. దాంతో యామిని, ఏంటి అత్తయ్య గారికి మళ్ళీ పిచ్చి పట్టినట్టుంది జీవన, అలెగ్జాండర్ నేను ఇంజనీర్ని అని అంటుండడంతో, ఎవరే అలెగ్జాండర్, నా పేరు ఇందుమతి, అసలు నాకు పిచ్చి ఉంటేనే కదా అని చెప్పి అంటుంది. యామిని ఏం మాట్లాడుతున్నారు మీరని ఇక చెప్తూ ఉండడంతో అంతలోనే శ్రీను, పాపం అమ్మాడి ఆదిత్య గిట్లా బాగవ్వాలని ఎంతగానో పట్టుదలతో ఉంది, తను ఆదిత్య బాబుని నయం చేసుకొని ఇక్కడి నుంచి తీసుకెళ్లాలనుకుంది. కానీ ఇంతలోనే అసలు ఆదిత్య బాబుకు ఆ బొబ్బర్లు ఎందుకు వచ్చాయో, అసలు ఆ తైలంలో ఎవరు కలిపారో, దాంట్లో ఏం కలిసిందో నాకైతే ఏం అర్థం కావట్లేదు, పాపం అమ్మాడి ఎంతలా బాధపడుతుందో అని చెప్పి తను బయటే నిలబడి అక్కడ ఆలోచిస్తూ ఉంటాడు. అంతలోనే ఇక యామిని ఇందుమతి ఇక వాళ్ళ గొంతులు వినిపించడంతో, ఈ గొంతులు ఎక్కడో విన్నట్టుందే, మొన్న కూడా విన్నట్టు అనిపించింది, అసలు ఏంటి అరుపులు ఎక్కడి నుంచి వస్తున్నాయని ఇక ఇందుమతి ఇక యామినిని కొడుతుండడంతో శ్రీను ఎక్కడ అని చూస్తూ పోతూ ఇక కిటికీ దగ్గరకైతే వెళ్ళి చూస్తాడు. ఇక అంతలో యామిని ఇందుమతి జీవన కనిపిస్తారు. దాంతో శ్రీను వీళ్ళేంటి ఇక్కడున్నారని చెప్పి చూస్తూ ఉండంగా ఇక ఇందుమతి, ఎంత పని చేసావే నువ్వు, తనని చంపడానికి మేము ఇక్కడికి వచ్చి నానా అగచాట్లు పడుతుంటే ఈరోజు వాళ్ళని వెళ్ళిపోయేలా చేస్తావా, అయినా ఎవరే నీకు ఆ తైలంలో వేరే తైలం కలపమని చెప్పి ఆ ఆదిత్యకి బొబ్బర్లు వచ్చేటట్టు తనకి ఇన్ఫెక్షన్ అయ్యేటట్టు చేసింది అని చెప్తుండడంతో శ్రీను ఆ మాట విని ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇక ఇందుమతి ఏంటి అత్తయ్య గారు నేను చేసింది మంచి పనే కదా అని అంటుండడంతో ఏంది నీ బొంద మంచి, అసలు వాళ్ళు ఇక్కడి నుంచి వెళ్ళిపోకూడదని ఆనందిని ఈరోజు చంపేయడానికి నా కొడుకు రౌడీల్ని తీసుకొస్తున్నాడే, అంతలోనే నువ్వు చేసిన ఈ పని కారణంగా ఆనంది ఇక్కడి నుంచి వెళ్ళిపోయింది, అందుకోసమే నేను కూడా ఈ పిచ్చి ఇంకా పిచ్చి పట్టినట్టు ఎందుకు ఉండాలని ఈ యాక్టింగ్ అయితే ఇక్కడితో ఆపేసి ఇంటికి వెళ్ళడానికి నేను కూడా కావాలని పిచ్చి తగ్గినట్టు నేను ఇలా చేశాను, అసలు నాకు పిచ్చే పట్టలేదు, మేము ఇక్కడికి వచ్చిందే తనని చంపడానికి అని అంటుండడంతో యామిని అదంతా నాకేం తెలుసు, మీరు ముందే చెప్పుంటే నేను కూడా మీతో పాటు మీకు హెల్ప్ చేసేదాన్ని కదా, నేనేదో మీకు హెల్ప్ చేశానని ఇలా చేశాను అని అంటుండడంతో అంత నాశనం చేసావు కదే, నీ కారణంగానే ఈరోజు ఆనంది చావు నుంచి తప్పించుకుంది, ఇంకా ఎందుకు మనం కూడా ఇక్కడ వెళ్దాం పదండి అని చెప్పి ఇక ముగ్గురు బ్యాగులు తీసుకొని బయటకు వస్తుండడంతో శ్రీను అమ్మ వీళ్ళు ఇంత ప్లాన్ చేసి ఇక్కడికి వచ్చి అమ్మాడిని చంపడానికి వచ్చారా, వీళ్ళకి నా చేతుల్లో చంపేయాలన్నంత కోపం వస్తుంది, కానీ నేను తొందరపడి ఇప్పటికి వాళ్ళపైకి వెళ్ళకూడదు, నేను తెలివిగా ఆలోచించాలి, ఇప్పుడు ఆనంది వాళ్ళు వెళ్ళిపోయారని చెప్పి వీళ్ళు కూడా వెళ్ళిపోతున్నారు, నాకు కావాల్సింది వీళ్ళు ఇక్కడి నుంచి వెళ్ళిపోవడం, మళ్ళీ అమ్మాడి వాళ్ళని ఇక్కడికి ఇట్లా జరిగింది మొత్తం చెప్పి రప్పించాలి, అప్పుడు ఆదిత్య బాబు అమ్మాడి అనుకున్నట్లుగా నడుస్తాడు. అవును నేను ఆవేశంతో ఆలోచించకుండా ఆలోచన చేసి ఇప్పుడు నేను సైలెంట్గా ఉండడమే మంచిదని చెప్పి ఇక విని కూడా సైలెంట్గా ఉంటాడు. ఇక యామిని వాళ్ళైతే అక్కడి నుంచి వెళ్ళిపోతారు. దాంతో ఇక శ్రీను వెంటనే అమ్మాడికి ఇట్లా ఫోన్ చేయాలని చెప్పి దారిలోనే ఉండుంటారని ఇక ఆనందికైతే కాల్ చేస్తాడు. ఇక ఆనంది శ్రీను ఏంటి ఫోన్ చేస్తున్నాడని చెప్పి హలో శ్రీను అని అంటుండడంతో అమ్మాడి నీకు ఒక నిజం చెప్పాలి అని చెప్పి ఇక యామిని ఇందుమతి జీవన వాళ్ళు అక్కడికి వచ్చినట్టు ఇక తనని చంపడానికి మొత్తం ప్లాన్ చేసినట్టు ఈరోజు తైలంలో కూడా యామినియే ఏదో కలిపిందని మొత్తం అయితే చెప్పేస్తాడు. దాంతో ఇక ఆనంది ఏంటి శ్రీను నువ్వు మాట్లాడేది అని అంటుండడంతో అవునమ్మాడి నాకు ఇప్పుడే తెలిసింది, నేను వాళ్ళు మాట్లాడుకునేది మొత్తం విన్నాను, మీరు వెళ్ళిపోయారని వాళ్ళు కూడా వెళ్ళిపోయారు, అమ్మాడి నువ్వు ఇట్లా ఇదంతా మీ మామయ్య గారితో చెప్పి ఆదిత్య గారితో ఎలాగైనా నువ్వు మళ్ళీ ఆదిత్య బాబుని ఇక్కడికి తీసుకొని రావాలి, ఎందుకంటే ఆదిత్య బాబు ఖచ్చితంగా నడుస్తాడమ్మాడి, ఇక్కడి నుంచి వెళ్ళిపోయావంటే మళ్ళీ ఆదిత్య బాబుని ఇంకెప్పటికీ తీసుకొని రాలేరు, అలాగే ఇక నువ్వు అనుకున్న కల అయితే నెరవేరదు, నా మాట విను, ఎలాగో కల వాళ్ళను ఒప్పించు అని చెప్పడంతో ఇక ఆనంది మంచి మాట చెప్పావు సీను అని చెప్పి ఇక చాలా ఆనందపడుతూ శివయ్య నాకు నిజం తెలిసేలా చేసి మంచి పని చేసావు, ఇప్పుడు ఈ విషయం చెప్తానని చెప్పి మామయ్య గారు కారు ఆపమని చెప్పండి, మీ అందరికి ఒక విషయం చెప్పాలని అంటుంది. సునంద ఏదైనా ఇంటికి వెళ్ళాకే అని అంటుండడంతో ప్లీజ్ అత్తయ్య గారు, ఆదిత్య గారు మీరన్నా చెప్పండి అని చెప్పడంతో అమ్మ ప్లీజ్ అమ్మ ఆనంద్ ఏదో చెప్తానంటుంది కదా ఆపండి, డ్రైవర్ కారు ఆపని అంటాడు. దాంతో ఇక ఏంటి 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 ఆనంది ఏంటని అడుగుతూ ఉంటే ఆదిత్య గారు అసలు ఏం జరిగిందంటే మీ కాళ్ళకి ఇలా బొబ్బలు రావడానికి అని చెప్పి జరిగిన విషయం మొత్తం చెప్తుంది. దాంతో ఇక సునంద చాలా కోపంతో ఊగిపోతూ ఏంటి ఇదంతా చేసింది ఆ యామిని వల్ల, వాళ్ళకెంత ధైర్యం, వాళ్ళు నా చేతుల్లో ఇంకా బ్రతకరు అని చెప్పి గట్టిగా మాట్లాడుతూ ఉంటే ఇక ఆనంది మనం వాళ్ళని ఎప్పుడైనా మీరు వాళ్ళకి ఏదో ఒక పనిష్మెంట్ అయితే ఇవ్వచ్చు అత్తయ్య గారు, వాళ్ళని ఏదో ఒకటి మనం తప్పకుండా చేద్దాం, కానీ ఇప్పుడు ఆదిత్య గారికి అక్కడే ఉంటే నయమవుతుంది, ప్లీజ్ అత్తయ్య గారు నా మాట కాదనకండి, మళ్ళీ మనం అక్కడికి వెళ్దాం అని అంటుండడంతో అయినా కూడా నా కొడుకుని నేను ఆశ్రమానికి తీసుకొని రాను, చూసావు కదా ఇప్పుడు వాళ్ళు ఎలా చేశారో, అయినా వాళ్ళు మళ్ళీ రారని గ్యారంటీ అని అంటుండడంతో లేదత్తయ్య గారు వాళ్ళు మళ్ళీ రారు, నేను వెళ్ళిపోయానని వాళ్ళు కూడా బయలుదేరారంట, శ్రీను ఫోన్ చేసి చెప్పాడు, ప్లీజ్ మామయ్య గారు మీరన్నా అత్తయ్య గారికి నచ్చ చెప్పండి, ఆదిత్య గారు ప్లీజ్ మీరు అక్కడే ఉంటే ఖచ్చితంగా నడుస్తారు ఆదిత్య గారు, ఇక మీదట వాళ్ళ గురించి తెలిసింది కాబట్టి వాళ్ళ గురించి ఏమన్నా వాళ్ళు చేయాలనుకున్నా మనం జాగ్రత్తగా ఉండొచ్చు, ప్లీజ్ అత్తయ్య గారు కాదనకండి, కావాలంటే మీరు కూడా అక్కడే ఉండి. ఇక ఆనంది రిక్వెస్ట్ చేస్తూ ఉండడంతో ఇక ఆదిత్యకి చాలా పాపం అనిపిస్తుంది. అయినా ఆనంది ఇంత చేస్తుంది నా కోసమే కదా, నేను ఇలా సైలెంట్గా ఉండకూడదని అమ్మ ప్లీజ్ అమ్మ ఆనంది చాలా బాధపడుతుంది, అలాగే నాకు కూడా ఎందుకో అక్కడుంటే పాజిటివ్ ఫీలింగ్ కలుగుతుందమ్మా, ప్లీజ్ అమ్మ వెళ్ళిపోయి నేను నడుస్తానన్న నమ్మకం అయితే నాకుందమ్మా ప్లీజ్ అని బ్రతిమిలాడటంతో ఇక సునంద తన కొడుకు చెప్పిన మాటలకైతే సరే అని అంటుంది. ఇక అలా మళ్ళీ ఆదిత్యనైతే తిరిగి తీసుకొస్తారు. ఫ్రెండ్స్ ప్లీజ్ మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి friends, please. Thank you for watching.